హాయ్ అండి, ఈరోజు రెసిపీ గులాబీ పువ్వులు అండి. దీనికి కావాల్సినవి మైదా, బియ్యపిండి, షుగర్ అండి. మైదా 250 గ్రామ్స్ అనుకోండి, బియ్యపిండి 50 గ్రామ్సే తీసుకోవాలి. షుగరు మైదా పిండి అయితే ఎంత తీసుకున్నామో దాంట్లో హాఫ్ అయితే షుగర్ సరిపోతుంది. షుగర్ని నేను పౌడర్ చేసుకుని వేసుకున్నాను, తొందరగా మెల్ట్ అవుతుందని చెప్పి. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని ఫస్ట్ నార్మల్గా మిక్స్ చేసుకోవాలి, చేతితో ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవడానికి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాము. ఫ్లేవర్డ్ కోసం ఏంటంటే ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. ఫస్ట్ ఇలా మూడు కూడా కలిపేసుకున్న తర్వాత వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ ఎలా ఉండాలంటే కొంచెం క్రీమీ టెక్స్చర్లో ఉండాలి. అంటే మనకి క్రీమ్ ఉంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఎప్పుడైనా ఇది కలిపేసిన తర్వాత డైరెక్ట్గా వేసుకోకూడదండి, వెంటనే రావు. అప్పుడు మినిమం వన్ అవర్ లేదంటే మ్యాక్సిమం 2 అవర్స్ ఉంచుకుంటే బాగుంటుంది. లేదు మనకు టైం సరిపోదు అనుకుంటే 1 అవర్ అయినా ఇది కలిపేసి పక్కన పెట్టుకోవాలి బ్యాటర్ని. ఇప్పుడు నేను ఇలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటున్నానండి. ఫస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఒకసారి వేసుకోకూడదు. వేసుకుంటే మళ్ళీ అందులో పౌడర్లు రెండు మిక్స్ చేయాలి, షుగర్ కూడా మిక్స్ చేయాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేయాల్సి వచ్చింది, మళ్ళీ యాడ్ చేశాను. చూసారా, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ ఇలా ఉంటే సరిపోతుంది. నేను దీనికి క్యాప్ వేసేసి ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకున్నాను. 2 అవర్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి చూసానండి. చూసిన తర్వాత ఒకసారి మళ్ళీ స్పూన్ పెట్టి కలుపుకొని ఇలా చూపిస్తున్నాను కదా, ఇంత జారుగా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ చేసుకొని మనం గులాబీ పూలు వేయాలంటే ఆ మోల్డ్ ఉండాలి కదండి. ఆ గులాబీ పూలు ఆ గుత్తిని మనం ఆయిల్లో ఫస్ట్ హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం ఇది పూర్తిగా డిప్ చేయకూడదు, పైన కొంచెం గ్యాప్ ఇచ్చేసి డిప్ చేసుకొని ఆయిల్లోని కొంతసేపు జస్ట్ మూవ్ చేసుకొని మన నైఫ్ కానీ ఫోర్క్ కానీ ఇంకా చాప్ స్టిక్స్ అలాంటివి ఏమైనా ఉంటే వాటితో కొంచెం అవుటర్ సైడ్ ఇన్నర్ సైడ్ కొంచెం ఇలా మనం ప్రెస్ చేస్తే కిందికి పడిపోతున్నాయి. అలా పడిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఆయిల్లోని కొంచెంసేపు ఉంచాలండి. అలా ఉంచితేనే నెక్స్ట్ది వేయడానికి బాగా అవుతుంది. ఆయిల్లో ఎక్కువ ఎక్కువ హీట్ చేసి పెట్టాలి అది, అప్పుడే నెక్స్ట్ గులాబీ అనేది ఫ్రీగా డిమోల్డ్ అవుతుంది. నెక్స్ట్ది కూడా వేస్తున్నాం కదండి. ఈ నెక్స్ట్ బ్యాటర్ ఎప్పుడు వేసుకున్నప్పటికీ కూడా అలా మనం కొంచెం కలుపుకొని వేసుకోవాలండి. అలా కలుపుకొని వేసుకుంటే బ్యాటర్ అంతా ఒకసారి కలుస్తుంది కదా, ఈజీగా అవుతుంది. సో ఇలా అన్నీ వేసుకోవడం అండి. నైఫ్తో కొంచెం కష్టంగా ఉందని చెప్పి నెక్స్ట్ నేను చాప్ స్టిక్స్ యూజ్ చేశాను.
ఏదైనా ఈజీగా అవుతుంది కానీ ఈ గులాబీ పూలు అనేది చాలా కష్టం అండి బాబు. ఎందుకంటే స్టాండింగ్ పొజిషన్లో ఉండి చేయడం అంటే ఇంకా కష్టం. ఎప్పుడైనా చేసుకోవాలంటే స్టవ్ అయినా అవైలబుల్గా ఉంటే కిందనే దించుకొని ఈజీగా చేసుకోవచ్చు. అందుకే ఇవి కూడా తక్కువ బ్యాటర్తో ఎక్కువ అవుతాయండి. పావు కిలో చేసుకుంటే చాలా ఎక్కువ అవుతాయి ఈజీగాన. తక్కువ పిండితో ఈజీగా కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు. ఇవి ఎప్పుడైనా క్యాప్ టైట్గా పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మాత్రం ఉంటాయి. గాలి మాత్రం వస్తే తినడం చాలా కష్టం. ఓకే అండి, రెడీ అయిపోయి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి. దీని తర్వాత ఇంకో వీడియో కూడా ఉంది, అది కూడా యాడ్ చేసేసాను. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి జంతికలండి. దీనికోసం ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ ఇలా చూడండి, నెక్స్ట్ నేను చెప్తుంటాను ప్రాసెస్లో అవుతున్నప్పుడు. నేను ఈ జంతికలు చేయడానికి 1.5 కప్పు అంటే అదేంటి శనగపిండి తీసుకున్నానండి. 1 కప్పు, ఇంకో హాఫ్ కప్పు ఎక్స్ట్రా 1.5 కప్పు శనగపిండి తీసుకున్నాను. దీనికి బియ్యపిండి ఎంత వేసుకున్నాను అంటే 3 కప్స్ వేసుకున్నానండి. 1.5 కప్పు శనగపిండి, 3 కప్స్ బియ్యపిండి. దానికి సరిపడా కారం, ఉప్పు. ఇందులో వామండి, కొంచెం చేత్తో అలా స్మాష్ చేసి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పి ఫస్ట్ వీటిని కూడా మనం ముందుగా చేత్తో బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత నేను ఇందులో బటర్ వేసి కలుపుకుంటున్నానండి. ఆయిల్ కూడా హీట్ చేసి వేసుకోవచ్చు. రూమ్ టెంపరేచర్లో ఉన్న బటర్ని తీసుకొని ఫస్ట్ నేను బాగా చేత్తో మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళతోనైనా కలుపుకోవచ్చు, నార్మల్ వాటర్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా అలా కలిపితేనే గుల్లగా వస్తాయని ఏం లేదండి, బాగానే వచ్చేస్తాయి. వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇది కూడా కొంచెం మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం నెమ్మదిగానే కలుపుకుంటే బాగుంటుంది. ఎందుకంటే లేదంటే జంతికలు మనం ప్రెస్ చేసినప్పుడు చాలా హార్డ్గా చేయి నొప్పి వచ్చేస్తాయి. అందుకని చెప్పి అంత గట్టిగా కలుపుకోకూడదు. నేను తక్కువగానే చేస్తున్నాను కాబట్టి ప్రాబ్లం ఉండదు. యాక్చువల్లీ పండగలకి అందరూ చాలా ఎక్కువ మొత్తంలో చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఏంటంటే కొంచెం మెత్తగా కలుపుకుంటే బెస్ట్. ఎందుకంటే చేయి నొప్పులు వచ్చేస్తుంటాయి, చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు కాబట్టి.
ఇలా లూజ్గా కలుపుకుంటే బెస్ట్ అండి. ఇలా కలిపిన దాన్ని కొంచెం పెద్ద హోల్స్ ఉన్న మోల్డ్తో లోపల పెట్టుకున్న తర్వాత కొంచెం కొంచెం బాల్స్లా చేసి మన జంతికల గొట్టంలో వేసుకోవడమే. రెగ్యులర్గా ఇందులో చాలా చాలా పిండిలు వేస్తారండి. పుటానీ పౌడర్ వేస్తారు, ఇంకా సగ్గుబియ్యం కూడా వేస్తారండి. అవి ఏమి అవసరం లేదు, ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది. జంతికలు చాలా కరకరలాడుతూ బాగానే వస్తాయి. ఇప్పుడు న్యూ మెథడ్స్లో చాలా పౌడర్స్ వేస్తారు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న జంతికలను అందులో వేసుకోవడమే. డైరెక్ట్గా వేసేసండి, నెక్స్ట్ టైము టైం వేస్ట్ అని చెప్పి. మనం వేసినప్పుడు బాగా ఫుల్గా నురుగులా వస్తుందండి. తర్వాత అవి ఎప్పుడైతే ఫ్రై అయిపోతాయో ఇంకా వెంటనే బబుల్స్ అనేవి ఆగిపోతే నెక్స్ట్ మనం ప్లేట్లో తీసేసుకుంటాం. ఇదే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేయదు. బాగా క్రిస్పీగా వచ్చాయండి, చాలా బాగున్నాయి. పట్టుకుంటే విరిగిపోతుంది. సూపర్గా ఉన్నాయి టేస్ట్ మాత్రం. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పండగకి అందరూ పిండి వంటలు చేసుకుంటూ ఎంజాయ్ చేయండి. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.